ఇక్కడ నేను సమీపముగా ఉండు దేవుడను మాత్రమేనా, దూరముగా ఉండువాడను కా ఉండు దేవుడను కానా? ఈ వాక్యంలో ఉన్న ప్రశ్న ఎంతో మందిని ఉలిక్కిపడేలా చేసింది, ఎంతో మందిని ఉలిక్కిపడేలా చేసింది. ఎందుకంటే దేవుడు తన అధికారాన్ని తెలియచేస్తున్నాడు. ఇక్కడ ఎన్నో వాక్యాలు దేవుని ప్రేమను తెలియచేశాయి, దేవుని ఆదరణను కూడా తెలియచేశాయి. కానీ ఈ మాటలో దేవుని అధికారం మనకి కనిపిస్తుంది. ఏంటి అధికారం అంటే, నేను అవసరమైతే సమీపంగానైనా ఉండగలను, నేను అవసరమైతే దూరంగా కూడా వెళ్ళిపోగలను అనేటువంటి అధికారాన్ని ఈ మాట తెలియచేస్తూ ఉంది. దేవునికి చేతనవునివి కొన్ని ఉన్నాయి, చేత కానివి కొన్ని ఉన్నాయి. దేవునికి ఏం చేత కాలేదు? ముప్పై మూడున్నరేళ్ళు ఈ భూమి మీద బ్రతికితే ఆయనకు అబద్ధమాడటం చేతనవ్వలేదు. మూడేళ్ల పిల్లవాడికి కూడా చేతనవుతున్న కార్యం దేవునికి చేత కాలేదు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, దేవునికి ఏమి చేతనవును అంటే ఆయనకు దూరముగా ఉండుట చేతనవును, సమీపముగా ఉండుట కూడా చేతనవును. అయితే దేవుడు ఎవరికి దూరముగా ఉంటాడో, ఎవరికి సమీపముగా ఉంటాడో మనము తెలుసుకోవాలి. ఆయనకి ఏం చేతనవును చెప్పండి? దూరంగా ఉండటము చేతనవును, సమీపముగా ఉండటము కూడా చేతనవును. ఇప్పుడు అసలు ఆయన ఎవరికి దూరంగా ఉంటాడు అనేది రెండు మాటలు చెప్పుకొని, ఎవరికి సమీపంగా ఉంటాడు అనేది నాలుగు మాటలు చెప్పుకుందాం. అసలు ఎవరికి దూరముగా ఉంటాడు ఆయన? చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుడు ఎవరికి దూరంగా ఉంటాడు, ఎవరికి సమీపంగా ఉంటాడు అనే విషయాలను మనం ధ్యానం చేద్దాము. ఆయనకి దూరంగా ఉండుట చేతనవును, సమీపముగా ఉండుట కూడా చేతనవును. యిర్మీయా గ్రంథము పన్నెండవ అధ్యాయం దగ్గరికి రండి. రెండవ వచనాన్ని, రెండవ భాగాన్ని చదువుకుందాం. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కానీ వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి ఎక్కడికి దగ్గరగా ఉన్నాడంటండి దేవుడు? ఎక్కడికి దూరంగా ఉన్నాడట? నోటికి చాలా దగ్గరగా ఉన్నాడట. అంతరింద్రియం అంటే ఏంటి? నోరంటే ఏంటి? నోరు అందరికీ కనబడేది. అంతరింద్రియం అంటే లోపల ఉన్నటువంటి హృదయం, లోపల ఉన్నటువంటి ఆలోచన, లోపల ఉన్నటువంటి స్వభావము. ఇక్కడ మనకి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవా మనుష్యుల పరిస్థితి ఆ పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో రాసి ఉంటది, దుష్టులు అని. ఎవరి గురించి రాస్తున్నాడంటండి? దుష్టులు.